హరే కృష్ణ చెప్తారా? One two three.
Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Rama.
పోనీ మీరు హరే రామతో మొదలు పెట్టిన నాకు అభ్యంతరం లేదు. మళ్ళీ వన్ టూ త్రీ చెప్తారు. One two three. Hare Rama Hare Rama Rama Hare Hare Krishna
Krishna Krishna Hare Rama Hare Rama Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare Rama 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 Hare Hare Krishna
Once more, once more. Govinda Govinda. మరి మనం ఇందాక పాట పాడుకున్నాం, కీర్తన పాడుకున్నాం. దాని అర్థం ఏంటి? అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? మాధవుడు ఎందుకు రావాలి అసలు? భజన చేసాం అందరము. ఈ అందరు కలిసి భజన చేస్తే పాట నేను ఇంతకుముందు విన్నానన్నది చేయొద్దండి. మంచి పాట. నేను రెండు వేల తొమ్మిదిలో ఒక అవ్వ దగ్గర అడిగి మా మాస్టర్ అప్పుడు ఉంటే ఆయన రాయించుకున్నాను, నోటికి వచ్చి అనుకోండి, నాకు బాగుంది, మంచి భావం. అందులో అందరూ కలిసి భజన చేయాలి. ఎందుకంటే భజన చేస్తే మన లోపల భయం పోతుంది. ఏమిటి భయం? ఏం భయం?
పాప భయం, పాపాల భయం,
మోహన్ కట్టేసి
ప్రాణ భయం.
మనందరికీ పెద్ద భయం చావు తెలుసా? ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీకు అర్థమైపోతుంది. ఇవాళ రాత్రి రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు, ఇవాళ రాత్రి పడుకుని పొద్దున్న లేవకపోయినా పర్లేదు అనుకునే వాళ్ళు చేస్తాను చెప్పరా? ఇక్కడ ఉండేవాళ్ళు కదా. ఏంటి రవి ఒక్క తీవే సరిగ్గా తిన్నా ఆయన ఒక్కడేనా వాడు? ఏం పేరు సార్? రండి సార్, రండి. రండి. ఆ గట్స్కి అంటే వీళ్ళంతా బుర్ర మళ్ళీ చెప్తాను నేను. మీరు మీరు ఆ ఫీల్ అవ్వడానికి చేయొత్తనేది లేదని చెప్పండి, వీళ్ళకి తెలియాలి. ఓ మంచి పాయింట్ చెప్తారు వినండి.
ఈ జీవితము ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో మనకే తెలియదు.
మైక్ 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 దగ్గర పెట్టు.
దానికోసము పాపం ఎందుకు?
ఇప్పుడు కదా సాంగ్ పాడాలి మనం. ఒక్క మగాడు చావు భయపడిన మాడ మాడగాడు. అర్థమైందా? చూసారా? ఇప్పుడు మీరు చెయ్యి ఎత్తకపోయినా ఎప్పుడు వచ్చిన తర్వాత నువ్వేం పీకేది ఏం లేదు కదా. జనవరి రెండు అయినా రాని, జనవరి ఇరవై రెండు అయినా రాని, డిసెంబర్ ముప్పై ఇరవై ఆరు అయినా రాని, ఎప్పుడు వచ్చాక నువ్వేం పీకేది ఉందా? నువ్వు చేతులు ఎత్తింది
ఇల్లు చేరతామని నమ్మకం ఉంటుంది స్వామి, ఇల్లు చేరతామని నమ్మకం ఉంటుంది.
ఇది జ్ఞానం. Very happy sir. Sir Prabhakar మీ దగ్గర భగవద్గీత ఉందా?
ఉంది సార్.
ప్రభాకర్ ఏం చేస్తున్నారు?
బిజినెస్.
గిద రండి రండి గిద. Very good very good. ఇది ఇది జ్ఞానం, ఇది జ్ఞానం. అజ్ఞానం ఏంటో తెలుసా? నేను ఇక్కడే ఉంటాను, ఫెవికాల్ వేసుకుని. వాడికి ఎనభై ఆరేళ్ళు, తాత పెళ్లి చేసుకుంటావా అంటే వాడు ఏమనాలి? ఒరే కాకి కాని చెప్పే వయసు పెళ్ళేందిరా అని ఓ తిట్లు తిట్టాలా? వాడు మానేసి ముసుముసులు నవ్వి అరబు షేపులాగా, ఎండిపోయిన శవానికి పెట్టిన మేకులాగా, మాసిపోయిన కేకులాగా, మనకి ఎవరిస్తారు ఇల్లు అంటే అని ఎలా ఐడియా. మొన్న ఆవిడెవరో ఒక ముస్లిం వాడు చెప్తుంది, అక్కడ అరబ్బులో పెళ్ళిళ్ళు చేసుకుని తీసుకెళ్తారు కదా ఇక్కడి నుంచి, ముప్పై ఐదేళ్ళు వస్తే ఇంక రోడ్డు మీద వదిలేస్తారు. ఇంకా శరీరం వాళ్ళు వాడి వాడి వాళ్ళ దృష్టిలో ఓన్లీ బాడీ, నో సోల్. నాన్న అక్కడ కొంచెం నోర్లు మూస్తే బాగుంటుంది తెలుగులో చెప్పారు. మీ ఇంటికాడ వాక్కున్నానా? ఇక్కడే తిన్నారా? లేకపోతే మై మీకు మైక్ ఇమ్మంటే ఇస్తా. చావు చెప్పొస్తుందా? దొంగడు ఫోన్ చేస్తాడా? రాత్రి వన్ థర్టీకి వస్తాను, రెడీ ఉండండి, డోర్ తీసి పెట్టండి, బీరువా తాళాలు ఎదురుగా పెట్టండి, అట్లా దొంగడు చెప్తాడా? చావు దొంగ వలె వచ్చు, చావు దొంగ వలె వచ్చు. చావు వచ్చినప్పుడు చెప్పి రాదు. అందుకే భారతం చెప్పింది పదం పదం ఎత్త విపదం, ప్రతి అడుగు ప్రమాదకరమైందే. మనం అందరం యముడికి దగ్గరలో ఉన్నాం. యముడి పేరు దండపాణి, రాముడి పేరు
కోదండపాణి.
చెప్పండి. మీకు దండపాణి కావాలా కోదండపాణి కావాలా? కోదండపాణి ఊరికి వచ్చేస్తాడా? నువ్వేమీ మానవు, ఏమీ చెయ్యవు, ఎట్లా వస్తుంది? ఆయనకి నచ్చే పని, ఆయన మెచ్చే పని ఏంటి? హనుమంతుల్లా ఉండడం, ప్రహ్లాదుల్లా ఉండడం. మన కాడ లక్షణాలు ఉన్నాయా? అయ్యప్పమాల వేసి కూడా గుట్కాల వెళ్ళి ఎదవరు ఉన్నారు.
అందుకని భగవంతుడు చూసేది మన మతం కాదు, మన మనోగతం. చక్కగా ఉండాలి, భగవంతుడు మెచ్చేలా. అన్నమయ్య చెప్తాడు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. కాబట్టి యముడు వచ్చినప్పుడు ఇంకా ఆటలు ఆడడానికి ఏముండదు. వాడు ఎవడింటికి యముడు వచ్చేసాడు. యముడు రాగానే ఏమనాలి? సార్ రండి సార్ అంటావా? అంటావా? ఎవడు తెలుసా మనం? ఎవడెవరో తెలుసా? ఎవరు ఎవడు ఎవడు ఏం చేస్తుంటాడు? ఎవడంటే ఎండి అనుకుంటున్నారా? ఎండి అంటే మృత్యు దండన, ఎండిఏ. ఎవడు ఎవడు ఎవరికి తెలుసు చెప్పండి? ఎవడు ఏం చేస్తుంటాడు? కానీ అందరూ పరిచయం లేదు కదా. చూడు, ఎవరు చేయట్లేదు బాబు. అవి వచ్చినప్పుడే తెలుసుకుంటారు కదా. ఇక లాస్ట్ అదే అప్పుడు తెలుసుకున్నా ఓంకారం లేదే.
ఆఖరి క్షణాలు తెలుసు.
వాళ్ళు ఎవరింటికి వస్తే ఎవడు వచ్చేసాడు సార్ అన్నాడు. ఎందుకు వచ్చారు సార్ అన్నాడు. ఎందుకంటే నన్ను అక్కడ వాగడం మానలేదు. వీళ్ళు ప్రేమాభిషేకం సినిమా అనుకుంటా, ఆపరు ఆపరు అదిగో చూడు మావాడు మొదలెట్టాడు. నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి. ఎప్పుడు వచ్చేస్తే వీడు కంగారు పడిపోయి, సార్ మా ఇంటికి ఎందుకు వచ్చేసారు అన్నాడు. అంటే ఏం చేయమంటావు, నీ టైం అయిపోయింది, తీసుకెళ్ళాలి, వచ్చాను. కాదు సార్, టెక్నాలజీ డెవలప్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, ఒక్క మెసేజ్ పాడు పెట్టట్లేదు సార్. అప్డేట్ అవ్వాలి కదా సార్, ఇక అప్పట్లాగేనా ఎప్పుడు చెప్పబెట్టుకున్నా అన్నాడు. ఎప్పుడు అన్నాడు, ఒరే బడుద్దా, నేను ఒక్క మెసేజ్ కాదు మూడు మెసేజ్లు పెట్టాను, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ఏడ పెట్టింది అన్నాడు. ఒరే చవట, నేను మెసేజ్లు పెట్టింది సెల్లో కాదు నీ తల్లో. ఎట్లా సార్ అర్థం కాదు. ఫస్ట్ మెసేజ్ మామూలుగా నుంచోడు, ఇందాక కాదు వీడు మళ్ళీ నా అనుకుంటున్నాడు, మళ్ళీ మళ్ళీ రాని రోజు. ఏం పేరు నీకు? ప్రశాంత్ ఉన్నాడు వీడు. ప్రశాంత్ మొన్న సలాడ్ మూవీ వచ్చింది తెలుసా? సలాడ్ ఏంట్రా ఎలా సలాడ్? పక్కనే రా, ఒక వంద కిలోమీటర్లు పోతే బెంగళూరు, అక్కడే ఉంటాడు. నీ పేరు పక్కన ఈ కలర్ చెప్పకూడదు, ఈ కలర్ ఏంటా బ్లూ తెలుగులో ఏమంటారు? ఏందిరా మన రాష్ట్రం అంతా ఏడబడితే ఆడేస్తున్నారు, కోట్లు కోట్లు తగలేస్తున్నారా? హంగు రంగు తప్ప రాష్ట్రంలో ఏం లేదురా బొంగు. ఎవడు గుర్తు చెప్పాడు ఎక్కెక్కి ఏడుస్తున్నాడని? ప్రతిదాన్ని రంగులు వేసే తప్ప ఏం చేయ, పేర్లు మార్చే తప్ప ఏం లేకుండా ఉంది. నువ్వేందిరా ప్రశాంత్ ఉన్నావు, ప్రశాంత్. సరే, ఇప్పుడు దీని కలర్ తెలుగులో ఏమంటుంది? నీ పేరు కలుపు అటు ఇటు మళ్ళీ చెప్పు.
ప్రశాంత్ నీలం. ప్రశాంత్ నీలం.
అంతే. సున్నా తీస్తే
సున్నా.
చాలా తీసేస్తారు. ఇలాంటప్పుడు దీడు మారాలి. ప్రశాంత్ నీల్ ఈ మధ్య సలాడ్ అని మూవీ తీసాడు. ఇలా చెప్తే ఏంటి ఇలా చెప్తారు? సలాడ్ వచ్చా తెలుసా?
సలార్.
చూసావా పోస్టర్? సినిమా కాదు పోస్టర్ చూసావా? ఎవరు హీరో?
ప్రభాస్.
అమ్మాయి మళ్ళీ అప్డేట్, ఇది కొత్తది, అప్డేట్ వేస్తాం. Thank you. కూర్చో. ప్రశాంతత ఎలా వస్తుందంటే నిజం తెలిస్తే వస్తుంది. ఏమిటా నిజం? ఎప్పటికైనా చచ్చిపోతాం. ఇప్పుడు వాడి జుట్టు వాడి జుట్టు వాడి జుట్టు ఆ అబ్బాయి జుట్టు నల్లగా ఉంటాయి. పుట్టేప్పుడు అందరి జుట్టు నల్లగానే ఉంటుంది. కానీ మనకి కొంత వయసు దాటి నలభై యాభై వచ్చాక ఆ నలుపు ఏమవుతుంది? సో నలుపు తెలుపు అయిందంటే అర్థం ఏంటి? కాదు, తెల్లగొడ్డ వేసేస్తారు రెడీ ఉండమని. ఈ మధ్య అలా కూడా అంటున్నారా? మా ఊళ్ళో అలాగే అంటారు. నలుపు తెలుపు అయిందంటే అర్థం ఏంటంటే త్వరలో తెల్లగొడ్డ వేసేస్తారు. తెల్లగొడ్డ ఎప్పుడు వేస్తారు? అవునా? కాబట్టి నలుపు నుంచి తెలుపు వచ్చిందంటే మనకు మలుపు వచ్చిందని, ఎవరి దగ్గర నుంచి పిలుపు వచ్చిందని, మన శరీరానికి అలుపు వచ్చిందని. అంతేగాని ఇంకా నేను కలుపుతాను అనుకోకూడదు. అర్థమైందా? కాబట్టి ఎప్పుడైనా శరీరం పడిపోతుంది. ఈ పడిపోయే శరీరం దానికంటే ముందు చెడిపోతుంది. ఫైనల్గా ఇందులోంచి సోలు విడిపోతుంది. ఎప్పుడొచ్చాడు? ఫస్ట్ మెసేజ్ ఏంటంటే తల నల్లగుండే తెల్లగా చేసిన. నువ్వేం చేశావు? ఈ ఉపన్యాసం ఏమి నీకు ఎక్కలే. నువ్వు ద పది రూపాయలు పెట్టి దస్కా ధమాకా Godrej before die this fellow putting dye. Die అంటే తెలుసా? చచ్చిపోవడం. ఈ దగ్గర ఆ డై లేదు, ఇది ఈ డై, ఏం డై, ఆ డెత్ డై లేదు. ఎదవకి రంగులు వేసాడు, అద్దం ముందు నిలబడి. ఏంటో మీరు నమ్మండి నవ్వండి, నేను ఒక చోటకు వెళ్తే ముసలాయన కడప దగ్గర రాజంపేట పక్కన పల్లెటూరు, మనవరాలు పెళ్లికి వెళ్తూ రంగేస్తున్నాడు. ఆడ పెళ్ళి కూడా అసలు మనవరాలు పెళ్లికి రంగులు ఎందుకురా నీకు ముసలోడు? సరే, ఇది ఫస్ట్ మెసేజా. రెండోది పండ్లు రాలి, పండ్లు రాలి, పండ్లు రాలితే మనోడు మెంటల్ వెంటూ పార్థ డెంటల్. ఆడ పోయి పళ్ళు బిగించుకొచ్చి మన దగ్గరికి వచ్చి ఈ అంటాడు. రెండో మెసేజ్. మూడో మెసేజ్ శరీరం ముడతలు. వీడు వచ్చి బాగా ముడతలు బాగా ముడతలు అని దాన్ని బాగు చేసేస్తాడు. ఎక్కడికి వెళ్ళి దీన్ని టైట్ చేయించుకొస్తాడు. వచ్చి పలమనేరు వచ్చి మనకు పోజు కొడతాడు. ఏమని? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. అసలు నువ్వు నువ్వు ఎన్ని రంగులేసినా కాదు, ఎన్ని రంగులేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి దీన్ని బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతారు. అవునా? అప్పుడు నువ్వు సాంగ్ వేసినా ఉపకారం లేదు, రంగు వేసినా ఉపకారం లేదు. నీ మీద రంగు పడుద్ది అంటాడు కదా. ఈ దేని మీద అంటే శవం మీద లాస్ట్లో దాన్ని ఏమంటారు? ఆ రంగుని, దానికి ఏదో పేరు ఉంది. అది ఆటోనా గత జన్మలో హెలికాప్టర్ చల్లి చల్లి ఏమంటారు? శవమే చల్లిది. ఆ రంగు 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 రంగులు
కాదు కాదు.
విన్నాను నేను. ఓకే, కాబట్టి శవాన్ని మన దేశంలో ఓపెన్ గా తీసుకెళ్తారు, పెట్లో పెట్టి తీసుకెళ్తారు. వాళ్ళు పెట్లు ఎందుకు పెడతారంటే వాడు హీరోలో ఉండేవాడు ఎంత అయిపోతారు కదా. మన విజయకాంత్ చనిపోయాడు, ఎంత అయిపోయాడు, ఇంత ఇలా ఉండేవాడు కదా. మా అమ్మ అంత కొడుకుండి ఎంత ఇంత ముద్ద అయిపోయింది. కానీ మనందరం కూడా ముద్ద అయిపోతాం, ఓ రోజు రద్దు అయిపోతాం. ఫోటో ఉంటుంది అంతే, దాని వాయబడి ఫోటో ఉంటుంది. ఫోటో ముందు చిన్న బల్బు పెడతారు కావాలి, అంటే ఇంట్లోంచి వెలుగు వెళ్ళిపోయింది అని చెప్తారు. కాబట్టి మనమంతా చచ్చిపోయే లోపల గుర్తు పెట్టుకుని ఏం చేస్తే బాగుంటుందంటే మళ్ళీ చావు రాకుండా ఉండటానికి ఏం ప్లాన్ చేయాలి అంటే మళ్ళీ పుట్టకుండా ఉండాలి. పుట్టకూడదంటే ఏం చేయాలి? ఆ చావు పుట్టుకలు ఎవరి చేతిలో ఉన్నాయో ఆయన కాలు పట్టుకోవాలి. శరణాగత పారిజాతమా వరిన సురుల పాలి భూతమా అరుదైన సృష్టికి ఆది మూలమా ఓ హరి నమో పరమ పుటాలవాలమా జయ మంగళము నీకు సర్వేశ్వర జయ మంగళము నీకు జలజవాసినికి జయ మంగళము నీకు సర్వేశ్వర.
సకల దేవత చక్రవర్తి వెకలివై నిండిన విశ్వమూర్తి అకలంకమైన దయానిధి, అకలంకమైన దయానిధి ఓవిక చముక నమో విధిగిరి, అకలంకమైన దయానిధి ఓవిక చముక నమో విధిగిరి, జయమంగళముని సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళముని సర్వేశ్వర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. పూర్వం ఇలాగ రసాస్వాదం దండిగా ఉండేది. మీ ఊరిని ఆ విషయంలో మెచ్చుకోక తప్పదు. మీకు నేనే చెప్పనుకుంటున్నాను. నాకు అసలు వీళ్ళిద్దరూ అలా ప్లే చేస్తుంటే నేను బాల్యంలోకి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఈ ప్రశాంత్ గారు అంత ఉన్నప్పుడు, ఈ శరత్ అంత ఉన్నప్పుడు ఇంటికి దగ్గరే ఒక, ఇప్పుడు మీ ఇంటికాడ నుంచి వచ్చాము అంతకంటే దగ్గర గుడి బయట గోపాలస్వామి బయట స్టేజ్ వేసి ఈ హరిశ్చంద్ర లేదంటే ఇంకోటి ఇంకోటి ఇలా వేసేవారు. లేకపోతే అప్పట్లో రికార్డింగ్ డ్యాన్స్ అని చెప్పి వాళ్ళందరూ అందులో ఖచ్చితంగా పాండురంగ మహత్యంలో పాట, అవన్నీ స్వీట్ మెమరీస్. అతను ఆ యాక్టర్ కాళ్ళు కట్టేసుకుని ఇలా దేక్తూ అమ్మాయని అరచిన ఆలకించవేమమ్మ ఆ వేదన తీరును ఈ జన్మకు లేదా అమ్మా అమ్మా అమ్మా. గంతులో కదా అసలు అవన్నీ చూస్తూ మళ్ళీ మా నాన్నగారు ఊరికే ఉండకుండా ఓ చీటి మీద డబ్బులు రాసి పది రూపాయలు అంటారు పంపించారు. అప్పుడు పది రూపాయలు అంటే డబ్బులు కదా. సో ఇలాగే వీళ్ళు పద్యం పాడితే దానికి పంపించారు. అలాగా పూర్వం అలా భజన కీర్తన, భగవంతుడి గుడి, కాలక్షేపం, ఊళ్ళో వాళ్ళందరితో కలివిడి, బావ అనుకుంటూ, బాబాయ్ అనుకుంటూ, మావయ్య అనుకుంటూ, పెదనాయన అనుకుంటూ చక్కగా ఊరంతా కుటుంబం అయి ఉండేవారు. రాను రాను రాజుగారు రుణం ఏదో అయిందని, మనం ఏదో ఎదుగుతున్నామని అనుకుంటూ పాడైపోతున్నాం, వాతావరణం పాడు చేసుకుంటున్నాం. అందుకని మృత్యు వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చేలోపులో ఇక్కడ బాగా జీవించి మృత్యు ఇవాళ వచ్చినా పదేళ్ళ తర్వాత వచ్చినా వచ్చేస్తాను స్వామిని వెళ్ళిపోవాలి. ఇప్పుడు నువ్వు చెయ్యక్కలేదు, అది ఆగుతుందా? ఆగదు కదా. ఇప్పుడు యముడు పాపం చిన్నపిల్లడు అనుకుంటాడా? మొన్నే పెళ్ళయింది అమ్మాయికి అనుకుంటాడా? మొన్నే నీళ్ళు వస్తుంది అనుకుంటాడా? అందుకే యముడికి లేనిది ఏమిటి? కరుణ. యముడికి డ్యూటీ మైండే. ఇంకా కొనలేవు కదా, లంచంతో నువ్వు కొనలేవు కదా. అందుకని యమ చెప్పండి, యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అందుకని కాలాన్ని వ్యర్థం చేయకూడదు. అందరు నమస్కారం పెట్టుకుని నటు నిలబెట్టుకుని అందరూ చెప్పండి, కాలక్షేపో. చాలా బాగా చెప్తున్నారా? మధ్య మధ్యలో ఈ వాగుడుకాయలు తప్ప మీ ఊరు చాలా బాగుంది, వెరీ వెరీ గుడ్. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే కాలాన్ని కబుర్లతో వ్యర్థం చేయకూడదు. ఎందుకంటే మళ్ళీ వెనక్కి తేలేం కదా. రోజు ఆయుర్దాయం తగ్గిపోతూ ఉంటుంది కొంచెం కొంచెం. యముడు వచ్చేస్తాడు, ఆయనకి దయలేదు. యముడు వచ్చే లోపల మన కర్తవ్యం ఏంటి? హరికీర్తన. అందరు గట్టిగా చెప్పండి, హరే కృష్ణ హరే.